మరిగే నీటిలో పల్లీలు వేసి చూడండి, ఇంటిల్లి పాది ఇష్టంగా అయితే తినేస్తారు. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. మరి మరిగే నీటిలో పల్లీల రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకొని బాగా మరిగిన తర్వాత ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసుకొని అందులోకి హాఫ్ కప్పు పల్లీలను అయితే వేసుకోవాలి. ఇలా నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ మరిగే నీళ్ళు ఈ పల్లీల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఈ పల్లీలు మనకి తొందరగా నానిపోతాయి. ఒకవేళ మీకు టైం ఉంది అనుకుంటే మీరు వేడి నీళ్ళు లేకుండా మామూలు నీళ్ళైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కనైతే పెట్టేసుకుందాము. నీళ్ళైతే వేసేసుకున్నాక ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇంకా మిగతా ప్రాసెస్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ 30 నిమిషాలు కూడా పట్టదండి, తొందరగా నానిపోతాయి మనకు మరిగే నీళ్ళు వేసుకోవడం వల్ల. చూసారు కదా, మనకి పల్లీలు అనేది తొందరగా నానిపోతాయి ఇలా వేసుకుంటే వేడి నీళ్ళు. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా నీళ్ళు వంపేసుకుందాము. ఇలా చూసారు కదా, మనకి బాగా నానిపోయాయి. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఈ నానబెట్టుకున్న ఈ పల్లీల్ని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి నీళ్ళేమి వేసుకోకుండా మనం ఏ కప్పుతో పల్లీలను తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం, నీళ్ళేమి వేయకుండా. ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. మీకు అవసరం అనిపిస్తే కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకే మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రవ్వ అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, ఆ రవ్వనైతే తీసుకున్నా నేను. ఒక కప్పు వేసుకోవాలి. హాఫ్ కప్పు పల్లీలకి ఒక కప్పు రవ్వ వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇవి రెండు కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి నీళ్ళు అయితే పడతాయి, ఇంకా కొంచెము నీళ్ళు అయితే వేసుకుందాము. నీళ్ళు అనేది సేమ్ మనం ఇడ్లీ బ్యాటర్ వచ్చేలాగా చూసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనకి ఎటువంటి మినప్పప్పు లేకుండా ఇలా ఒక్కసారి పల్లీలతో హెల్తీగా చేసి ఇవ్వండి. ఇలా నీళ్ళు అనేది చూసుకొని కలుపుకోవాలి. ఇలా మనకు ఇడ్లీ బ్యాటర్ వచ్చేలాగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకోవాలి. ఇలా వంట సోడా వేసుకొని ఇంకా మొత్తం కూడా ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము, మొత్తం కలిసేలాగా. ఇలా బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఎందుకంటే మనం రవ్వ అలాగే వేసాం కదా, మనకి ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకుంటే రవ్వ నానిపోతుంది. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఇందులోకి చట్నీ చేసేసుకుందాం. ఇంకా ఒక పెన్నం అయితే పెట్టేసుకొని ఇంకా పల్లీలు అయితే వేసేసుకుందాం. పల్లీల చట్నీ అయితే చేయబోతున్నాను నేను ఓన్లీ. చాలా బాగుంటుంది ఈ కారం చట్నీ పల్లీలతో. పల్లీలను అయితే సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పల్లీలు బాగా వేగిన తర్వాత తీసి ప్లేట్లు అయితే పెట్టేసుకుందాము. పల్లీలు వేగిన తర్వాత చిన్న ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా నూనె వేసుకొని ఇలా ఆనియన్ వేసేసుకున్న తర్వాత వీటిని బాగా మగ్గించేసుకోవాలి. నూనె ఎక్కువ అయితే అవసరం లేదు, కొద్దిగా అయితే సరిపోతుంది. ఇలా కలిపేసుకొని ఈ ఉల్లిగడ్డ ముక్కల్ని బాగా మగ్గించేసుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. వేయించేసుకున్న ఈ బుడ్డల్ని అయితే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే మగ్గించి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. స్పైసీని బట్టి కారం వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, నానబెట్టుకున్న చింతపండు కొద్దిగా, అలాగే నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా ఇంకా సరిపడినన్ని నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మనకి ఇలా పల్చని చట్నీ అయితే చేస్తున్నాను నేను. ఇప్పుడు దీనికి పోపు అయితే పెట్టేసుకుందాం. ఇంకా జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని ఇలా పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈలోపు రవ్వ కూడా నానింటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది, చూసారు కదా. ఇప్పుడు మనం ఇంకా ఇడ్లీ పెట్టేసుకోవడమే. ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని ఇలా మనకి ఈ బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇలా ఇడ్లీ ప్లేట్ అయితే తీసేసుకొని ఈ విధంగా కొంచెం నూనె అనేది ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. మనకి ఎన్ని ప్లేట్స్ కావాలో అన్నీ కూడా ఇదే విధంగా ఇంకా అప్లై చేసేసుకుని ఈ బ్యాటర్ని ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇలా ఇంకా ఇలా వేసేసుకొని ఒకసారి ట్యాప్ చేసేసుకుంటే మనకి లెవెల్గా ఉంటుంది ఈ విధంగా. అలాగే ఇంకో ప్లేట్ కూడా వేసుకుందాము. ఇలా మనకి ఇంకా ఎన్ని ప్లేట్స్ అవుతాయో అన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ ప్లేట్లని ఇంకా స్టాండ్లో అయితే పెట్టేసుకుందాము. ఇక్కడ ఇడ్లీ పాత్ర అయితే తీసేసుకొని ఇంకా నీళ్ళు వేసుకొని నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడే ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 12 నిమిషాలు ఈ ఇడ్లీని ఉడికించుకోవాలి. 6 నిమిషాలు హై ఫ్లేమ్లో, 6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి 12 నిమిషాల తర్వాత చూడండి మనకి ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ఇలా వెంటనే తీయకుండా కొంచెం చల్లారిన తర్వాత తీసేసుకోవాలి. ఎంత బాగా పొంగాయో చూడండి ఇడ్లీలు వచ్చేసి. ఇప్పుడు మనం తీసేసుకోవడమే. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా ఇంకా తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే పల్లీలతో ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. చాలా బాగుంటాయి మెత్తగా. ఇంకా మనకి ఎన్నైతే ఇడ్లీలు ఉన్నాయో అన్నీ ఇదే విధంగా తీసేసుకోవాలి. చాలా స్పాంజీ స్పాంజీగా చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో, పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి చూడండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయి ఈ ఇడ్లీలు వచ్చేసి. ఈ ఇడ్లీలోకి మనం చేసుకున్నాం కదా ఈ చట్నీలోకి టేస్ట్ అయితే చూసేద్దాం. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. పల్లీలతో ఒక్కసారి కొత్తగా ఇలా ఇడ్లీలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.